Super tasty and super tangy మునక్కాయ మామిడికాయ పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు పునాస్ మామిడికాయలు బాగా దొరుకుతున్నాయి, చాలా పుల్లగా ఉన్నాయి. ఇంకొక వారం 2 వారాల వరకు మనకు మార్కెట్లో కనిపిస్తాయేమో అనుకుంటున్నాను. ఇంకా రెసిపీ కోసం నేను వీటిని అన్నిటిని మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, మామిడికాయలు, అదేవిధంగా మునక్కాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వాడతాం అనమాట. ఇంకా బాణాలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ మెంతులు, మిర్చి, కరివేపాకు వేసుకుని ఇది మంచిగా దోరగా వేగిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి చిలుకలు, అదేవిధంగా 2 పెద్ద ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మంచిగా వీటిని ఫ్రై అవనిస్తామండి. 50% వరకు వేగిపోయిన తర్వాత ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాయలని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. ఇప్పుడు 2 టీ స్పూన్ నిండా కారం కూడా యాడ్ చేసేసుకుంటామండి. పులుపుకి కారం ఎప్పుడు ఎక్కువ పడుతుంది. ఇంకా వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. మామిడికాయ పుల్లగా ఉంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ టేస్ట్. ఇంకా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఇది ఉడకడానికి వీలుగా ఒక గ్లాస్ వాటర్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం అనమాట. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఇంకా మూత పెట్టేసి 15 నుంచి 20 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. ఈ రెసిపీకి ముఖ్యంగా కొత్తిమీర కంటే కూడా కరివేపాకు ఫ్లేవర్ బాగా సూట్ అవుతుందండి. ఇంకా ఆఫ్టర్ 20 మినిట్స్ మునక్కాయలు, మామిడికాయలు అన్నీ కూడా సాఫ్ట్ అయిపోయినాయి. సూపర్ టేస్టీ మునక్కాయ మామిడికాయ పుల్ల పుల్లగా రెడీ అయిపోయిందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీకు ఈ రెసిపీ చాలా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.